హాయ్ అండి, అందరికీ నమస్కారం. శనేశ్వరుణ్ణి జయంతి 2025లో మే 27న మంగళవారం రావడం ఒక విశేష సమయంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే మంగళవారం కుజగ్రహానికి చెందిన రోజు. శని గ్రహానికి కొన్ని ప్రతికూలతలు ఉన్నాయని శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. అయితే ఈ రోజున పరిహారాలు విశేష ఫలితాలు ఇస్తాయని నమ్మకం ఉంది. శనేశ్వరుడు జయంతి 2025 మే 27న నాడు చేయవలసిన పరిహారాలు: 1. శని పూజ, శని హోమం, శనిదేవుని నామాన్ని జపించడం. ఓం శనిశ్చరాయ నమః అని శనేశ్వరునికి నల్ల తైలం, నల్ల వస్త్రాలు, నల్ల గులాబీలు సమర్పించండి. శని హోమం చేయించవచ్చు లేదా శని తంత్రం పూజను చేపట్టవచ్చు. 2. తైలాభిషేకం. శివలింగానికి నల్ల నువ్వులతో అభిషేకం చేయించడం శని దోష నివారణకు ఉపయోగపడుతుంది. మూడవది దానం. నల్ల వస్త్రాలు, నల్ల నువ్వులు, పాదరక్షలు, బడిలో పిల్లలకు పుస్తకాలు లేదా భోజనం దానం చేయడం శుభ ఫలితాలను ఇస్తుంది. శనిదేవునికి నచ్చే పదార్థాలను నువ్వుల నూనె, ఉడికించిన ఆలుగడ్డలు, నల్ల కండువ గుడిలో ఉన్న శని మందిరానికి సమర్పించవచ్చు. హనుమాన్ పూజ మంగళవారం కాబట్టి హనుమాన్ దేవుణ్ణి అర్చన చేస్తే శని ప్రభావం తగ్గుతుందని విశ్వాసం ఉంది. హనుమాన్ చాలీసా లేదా సుందరకాండ పఠించడం చేయడం ఉత్తమం. ప్రత్యేకం వ్రతాలు. శనివారం నుండి మంగళవారం వరకు నలుగురికి భోజనం పెడితే లేదా అనాథాశ్రమంలో సేవ చేస్తే శని అనుగ్రహం లభిస్తుంది. ఈ రోజున ఉపవాసం ఉండి పూజలు జరిపిస్తే శనిగ్రహం వల్ల కలిగే దోషాలు, సడేసాటి, ఏలినాటి శని, అష్టమ శని లాంటి దోషాలు తగ్గుతాయని నమ్మకం ఉంది. మరిన్ని వివరాలు మీ జాతకంలోని శని స్థితిని బట్టి సూచించవచ్చు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.